Hi friends, welcome to BD farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ గోల్డ్ ఫీల్డ్లో నిలదొక్కుకోవాలంటే పెట్టలో పుంజులు ఎంత ఇంపార్టెంటో మన దగ్గర పుట్టిన Chicks కూడా అంతే ఇంపార్టెంట్. Chicks పుట్టి చాలామందికి ఊరినే చనిపోతూ ఉంటాయి. నెల 2 నెలలు వచ్చేపాటికి ఒక 10 Chicks పుట్టినాయి అనుకోండి, అవి చేతికి వచ్చేపాటికి 4-5 కూడా రావట్లేదు. చాలామందికి చాలా దొడ్లు ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. కనీసం ఒక 10 Chicks పుట్టినాయి అనుకోండి, తక్కువలో తక్కువ ఒక 7 కానీ 8 కానీ కనీసం మనం బతికించుకోగలిగితే 2-3 మంత్స్ ఆ తర్వాత ఆటోమేటిక్గా బతికిపోతాయి. చాలామంది డే 1 Chicks అని సేల్ చేసేస్తున్నారు ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపుల్లో. అలా డే 1 Chicks అయితే అసలు ఎవరు తీసుకెళ్ళొద్దండి. నేనైతే అసలు డే 1 Chicks అయితే సేల్ కూడా చేయను మా ఫామ్లో. మామూలుగా డే 1 Chicks తీసుకెళ్ళామనుకోండి, వాటికి బ్రూడింగ్ పెట్టాలి, సరైన మేతలో వ్యాక్సిన్లు అన్నీ పర్ఫెక్ట్గా టైం టు టైం వేసుకోవాలి. ఈ కొత్తగా కోళ్ళు పెంచే వాళ్ళు అయితే తెలియక డే 1 Chicks కూడా కొనేస్తారు. అలా కొనమాకండి. మినిమం 1.5-2 మంత్స్ ఉన్న పిల్లలు కొనాలి. అప్పుడు ఏది హెల్తీగా ఉంటుందో ఏది హెల్తీగా ఉంటుందో తెలియదు. చాలామందికి పుట్టిన పిల్లలు ఒక 1 మంత్ 1.5 మంత్ అయినాక రెక్కలు జార్చేసి చనిపోవటం అలా జరుగుద్ది. మనం పర్ఫెక్ట్గా బ్రూడింగ్ ఇవ్వకపోయినా, మేతలు సరిగ్గా పెట్టకపోయినా, పౌష్టికాహారం అందించకపోయినా ఈజీగా రెక్కలు జార్చి చనిపోతాయి పిల్లలు. ఎందుకంటే వాటికి ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఒక 2 మంత్స్ అయిందనుకోండి, పిల్ల ఫుల్ వెజ్గా తయారవుద్ది, కాస్త కోస్త వాటాలు కూడా కనపడతాయి. అందుకే నేనైతే ఎప్పుడు 2 మంత్స్ చిక్స్నే కొనమని ప్రిఫర్ చేస్తాను. ఈ 1 మంత్ 2 మంత్స్ Chicks సేల్ చేసుకునే వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా కొత్తగా మొదలుపెట్టారు. నేను ఒక 2 చోట్ల చూశాను. బాయిలర్ స్టార్టర్ ఫీడ్ అంటే అవి పెడుతున్నారు పిల్లలకి. అసలు గాబులు వేసి అలాగే ఉంచుతున్నారు, అట్లా ఫ్రీ రేంజ్లో కూడా వదిలిపెట్టలేదు. కొందరైతే ఇంక్యుబేటర్ల మీద తీయించే వాళ్ళు గాబులో వేసి పెట్టారంటే అర్థం ఉంటుంది. పెట్ట ఉన్న వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారు. గాబులో వేసి ఉంచేసి ఆ బాయిలర్ ఫీడ్ వేసి 1.5-2 మంత్స్కి ఆ పిల్లల్ని సేల్ చేసుకుంటున్నారు. ఆ పిల్లలేమో మామూలు పిల్లల కన్నా పెద్దగా కనపడుతున్నాయి, కానీ అటు ఏజ్ తక్కువ అని చెప్తున్నారు. అవి 2 మంత్స్ Chicks సేల్ చేస్తే ఈజీగా సేల్ అయిపోతున్నాయి. మీరు ఖచ్చితంగా బాయిలర్ ఫీడ్ మీ పిల్లల్ని తీసుకెళ్ళకపోవడమే బెటరు. ఎందుకంటే అవి తర్వాత మళ్ళీ మేతలో మామూలు మేతల్లోకి రావాలంటే చాలా కష్టపడాలి. కొన్ని కొన్ని మేతలు తినవు, అలాగే ఉండి చనిపోతాయి. ఇలా బాయిలర్ ఫీడ్ నుంచి మన మేతకి కన్వర్ట్ అయ్యి బతికిన పిల్లలు మళ్ళీ వాటికి ఇమ్యూనిటీ పవర్ కూడా తక్కువ ఉంటుంది. చిన్న చిన్న రోగాలకే తట్టుకోలేవు. ఏమన్నా సీజనల్ చేంజ్ అప్పుడైతే మరీ ఇబ్బంది పడిపోతాము. అందుకే మీరు ఖచ్చితంగా బాయిలర్ ఫీడ్ కాకుండా ఫ్రీ రేంజ్లో తిరిగేది, లేదంటే నార్మల్ ఫీడ్ ఇచ్చి పెంచుతారు కదా, అలాంటి వాళ్ళ దగ్గరే తీసుకుంటాం మంచిది.
మనకి పుట్టిన పిల్ల 2-3 మంత్స్ వరకు ఎటువంటి రోగాలు లేకుండా, రెక్కలు చాచకుండా, చనిపోకుండా బతకాలంటే మామూలుగా మనం రోజు ఇచ్చే ఫీడ్తో పాటు, మామూలుగా ఫ్రీ రేంజ్లో వదిలేస్తాం కదా, ఆ ఫీడ్తో పాటు మంచి పోషకాలు ఉన్న ఫుడ్ ఇది వచ్చేసి బాలామృతం అనమాట. ఇది బాయిలర్ స్టార్టర్ ఫీడ్ వాడే బదులు ఈ బాలామృతం వాడితే చాలా మంచి పోషకాలు ఉంటాయి దీనిలో. దీనిలో విటమిన్స్ వచ్చేసి A, B, B12, C vitamin చాలా ఉంటాయి ఇందులో. ఈ బాలామృతం పిండిని ఒక 1 వీక్ ఏజ్ ఉన్న పిల్లల కాడి నుంచి ఇవ్వడం స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే అప్పుడే మేతలు ఫుల్గా తినడం స్టార్ట్ అవుతాయి కదా. ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు మొక్కజొన్న పౌడర్తో కానీ లేదంటే ఇలా బియ్యం ఉంటాయి కదా, బియ్యం మిక్స్ చేసి ఇచ్చామనుకోండి ఈజీగా అలవాటు పడతాయి. ఇది ఎలాగో స్వీట్గానే ఉంటుంది, చాలా తొందరగా అలవాటు పడిపోతాయి దీనికి ఒక్క రోజులోనే. నేనైతే ఒకసారి బియ్యంలో ఒకసారి ఇదిగోండి ఇలా మొక్కజొన్న పిండి రెండు కలిపి ఇచ్చాను, ఈజీగా అలవాటు పడిపోయింది. ఈ పిండి మేతలు వచ్చేసి నేనైతే మార్నింగ్ వదిలిపెడతాం కదా పిల్లల్ని, గాబులో నుంచి బయటకు వదులుతాం కదా, వదలక ముందే ఫీడ్ ఇచ్చేసి వదులుతాను. ఎందుకంటే అవి మళ్ళీ ఈవినింగ్ ఇచ్చామనుకోండి సరిగ్గా డైజెషన్ అవ్వకపోతే మళ్ళీ అదొక ప్రాబ్లం అవుద్ది వీటికి. అందుకే మార్నింగే ఇస్తాను. స్వీట్గా ఉంటుంది కదా పిండి కూడా, చాలా ఈజీగా అలవాటు పడిపోతాయి, ఒక రోజు రెండు రోజుల్లోనే అలవాటు పడిపోతాయి. ఈ మేత వచ్చేసి డైలీ ఇవ్వక్కర్లేదు, మనం డే బై డే ఇచ్చుకుంటే సరిపోద్ది. ఒక 1 మంత్ వరకు పిల్ల కొంచెం ఎదిగే వరకు ఇచ్చుకుంటే సరిపోద్ది. వీటిలో మంచి పోషకాలు ఉంటాయి. చూడండి, మేతలు తిని వదిలిన వెంటనే ఇవన్నీ వెళ్ళి వాటర్ తాగుతున్నాయి, డైరెక్ట్గా వెళ్ళిపోయి వాటర్ తాగుతున్నాయి. ఆ వాటర్లో వచ్చేసి పసుపును ORS powder రెండు మిక్స్ చేసి పెట్టాను. వదలంగానే వెళ్ళి తాగేస్తున్నాయి. మేతలు వేసి ఉన్నాయి కదా. డైలీ మనం ఇచ్చే రెగ్యులర్ మేతలతో పాటు డే బై డే ఇలా మంచి పోషకాలు ఉన్న ఆహారం ఇచ్చామనుకోండి, పిల్లల గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. దానికి తోడు ఇమ్యూనిటీ పవర్ కూడా తొందరగా డెవలప్ అవుద్ది. పిల్లలు పెరిగినాక రెక్కలు జారి చనిపోవటం కానీ, ఇలా చిన్న చిన్న రోగాలకి వీక్ అయిపోవటం, మునగ తీసి చనిపోవటం అలాంటివి జరగకుండా ఉంటాయి. వీటితో పాటు ఖచ్చితంగా వ్యాక్సిన్లు వేసుకుంటూనే ఉండాలి మనం. ఇదే బాలామృతాన్ని 3 మంత్స్ 4 మంత్స్ చిక్స్కి లేదంటే పెట్టలకి ఉంటాయి కదా, గుడ్లు పెట్టే పెట్టలకి వాటికి కూడా పెట్టుకోవచ్చు. కొందరైతే తౌడు పెట్టి పెడతారు, నేనైతే బాలామృతం కూడా కలిపి పెడతాను అప్పుడప్పుడు. ఏది పెట్టినా సరే వీక్లీ ఒకసారి పెట్టాలి. తౌడు అన్నం పెట్టినా ఇది పెట్టినా ఏదైనా ఒకసారి, లేదంటే 2 సార్లు, అంతకుమించి పెట్టకూడదు. ఇవి గుడ్లు పెట్టే పెట్టలకి మనం ఇదేంటి వీక్లీ ఒకసారి 2 సార్లు ఇచ్చామనుకోండి, రెగ్యులర్గా గుడ్లు పెడతా ఉంటాయి కంటిన్యూగా.
కొన్ని పెట్టలైతే ఎగ్స్ డే బై డే పెడతాయి, కొన్ని వచ్చేసి 2 డేస్కి ఒకసారి అలా పెడతా ఉంటాయి. అలాంటి వాటికి పోషకాహార లోపం ఉండటం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. ఇది తౌడు కానీ బాలామృతం కానీ కలిపి అందులో మినరల్ మిక్చర్ కూడా మిక్స్ చేసి ఇచ్చామనుకోండి, ఈజీగా కంటిన్యూగా పెడతాయి ఈ పిల్ల గుడ్లు. 4-5 మంత్స్ ఏజ్ ఉన్న చిక్స్కి పెట్టలకి పెడితే ఈ మేతల వల్ల మంచి ఉపయోగం ఉంటుంది, మంచి పోషకాలు అందుతాయి, వాటికి ఇమ్యూనిటీ పవర్ కూడా డెవలప్ అవుద్ది. కానీ ఈ మేతలు వచ్చేసి పుంజులకి, తయారీ పుంజులకి కానీ బ్రీడర్స్కి కానీ అట్లాంటి వాటికి అయితే అసలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టమాకండి. పందెం తయారీ పుంజులకి అయితే అసలు ఈ మేతలు పెట్టకూడదు. మామూలుగా అయితే వాటికి బాదం పిక్క, గుడ్డు, కైమాలు అవి పెడతా ఉంటాం కదా, అంతగా కావాలంటే మామూలుగా విడిగా పిండి ఉంటుంది కదా, వాటర్ కలిపి మిక్స్ చేసి పెడతాం కదా, అలా పెట్టాలి తప్ప ఇలా అన్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అసలు పెట్టమాకండి. పందెం కోసం తయారు చేసిన పుంజులకైతే అసలు ఎట్టి పరిస్థితుల్లో అన్నాలు అయితే పెట్టకూడదు. ఎలాంటి అన్నం అయినా సరే, ఏ మిక్స్ చేసైనా అసలు అన్నం అయితే పెట్టకూడదు. ఎందుకంటే వాటికి బాడీ వచ్చేసి ఆయాసం వచ్చేస్తుంది, తర్వాత మళ్ళీ ఇబ్బంది పడాలి మనమే. ఎట్టి పరిస్థితుల్లో పుంజులకైతే పెట్టొద్దు. ఇలా అన్నంలో కలిపిన మేతలు చిన్నపిల్లలకు కూడా ఇవ్వకూడదు. చిన్న అది 1 వీక్ 1 మంత్ Chicks కూడా అసలు ఎటుకి ఇవ్వకూడదు. నేను చూశారు కదా ఇందాక, బియ్యం కానీ లేదంటే మొక్కజొన్న పౌడర్ ఉంటుంది కదా పిండి, ఆ రెండు మిక్స్ చేసే ఇస్తాను. అన్నం మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వను. ఎందుకంటే అవి మళ్ళీ ఇప్పుడు బాగానే ఉంటుంది కానీ తర్వాత ఎదిగేటప్పుడు అవి రెక్కలు చాచి చనిపోతూ ఉంటాయి మనం తీసుకుని. ఇవి చూడండి, ఇవి వచ్చేసి మా 45 డేస్ Chicks ఇవి. ఇవి చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో. మామూలుగా బాయిలర్ ఫీడ్ పెడితే ఇవి ఎంతకన్నా డబుల్ అవుతాయి, కానీ అసలు అలాంటి బాయిలర్ ఫీడ్ని ప్రిఫర్ చేయను. మీరు కూడా ప్రిఫర్ చేయొద్దు అసలు బాయిలర్ ఫీడ్ని. యాక్చువల్గా అయితే పిల్లలు మామూలుగా ఫీడ్కే గ్రోత్ అవుతాయి. అలా మీకు కాదు పోషకాలు సరిగ్గా అందట్లేదు అనిపిస్తే ఇలాంటి పిండి కానీ లేదంటే మినరల్ మిక్చర్లు వాడతారు కొందరు, అలాంటివి వాడితే ఈజీగా రిజల్ట్ ఉంటుంది. మనం న్యాచురల్ ఫీడ్ ఇచ్చి పెంచుకున్న పిల్లలు అయితే గ్రోత్, ఇమ్యూనిటీ పవర్ చక్కగా ఉంటాయి. 2 months 3 months chicks sale చేసుకున్నా మళ్ళీ రిపీట్గా కస్టమర్లు వస్తూ ఉంటారు. దయచేసి ఎవరో బాయిలర్ స్టార్టర్ ఫీడ్ అయితే వాడొద్దు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.